అటవీ ప్రాంతంలో వేటగాళ్లు వేసిన ఉచ్చులో చిక్కుకున్న చిరుత మృతి చెందింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం పొన్నేటిపాళ్యం సమీపంలో వేటగాళ్లు ఏర్పాటు చేసిన ఉచ్చులో ఈ ఉదయం చిరుతపులి చిక్కుకుంది. స్థానికుల సమాచారంతో పోలీసులు, అటవీశాఖ అధికారులు చిరుతను కాపాడేందుకు చర్యలు చేపట్టారు. ఉచ్చులో చిక్కుకున్న చిరుతలో ఉదయం 11 గంటల తర్వాత ఎలాంటి కదలికలు లేకపోవడంతో అటవీ అధికారులు గన్ ద్వారా మత్తుమందు ఇచ్చేందుకు ఏర్పాటు చేశారు. అప్పటికే చిరుత మృతి చెందిందని తెలుసుకున్న గ్రామస్తులు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అటవీ అధికారులు చిరుతకు మత్తుమందు ఇచ్చేందుకు తెచ్చిన గన్ కాలం చెల్లిందని ఆరోపించారు. అధికారుల నిర్లక్ష్యంతోనే చిరుత ఉచ్చులోనే మరణించిందని మండిపడ్డారు. తిరుపతి నుంచి రెస్క్యూ బృందం రావాల్సి ఉందని, చిరుతను కాపాడేందుకు అన్ని విధాలుగా ప్రయత్నించామని అటవీ అధికారి శ్రీనివాసులు తెలిపారు.
చిరుతపులి అంటే లెపార్డ్ అంటారు. లెపార్డ్ ఉచ్చులకి బిగించుకొని ఉంది అని చెప్పి మాకు రాబడిన సమాచారం మేరకు ఇమీడియట్గా స్టాఫ్ను అలర్ట్ చేశాము. స్టాఫ్ మేము అందరం ఇక్కడ రష్ అయ్యి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు మేమందరం కలిసి ఒక టాస్క్ తీసుకుని దీన్ని రెస్క్యూ చేద్దామని అనుకున్నాము. కాకపోతే మా దగ్గర రెస్క్యూకి సంబంధించిన ఎక్విప్మెంట్ రెడీగా లేకపోవటం ఒకటి. మాకు తిరుపతి జూ నుంచి ఎక్విప్మెంట్ కానీ వైల్డ్ లైఫ్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కానీ అక్కడ నుంచి రావాలి. వాళ్ళు అక్కడ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. అక్కడ నుంచి ఆ మధ్యలోనే అది చనిపోవటం జరిగింది. ఎవరు ఉచ్చులు పెట్టారు, ఏ కారణంతో పెట్టారు, అది ఎందుకు చనిపోయింది అనేదంతా మేము కులంకుషంగా తరువుగా ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత డిపార్ట్మెంట్ తరఫున ఏం యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాము. మేము we tried with our level best దాన్ని రెస్క్యూ.